నమస్తే, welcome to Popcorn Media Entertainment. War 2, Coolie అలాగే మహావతార్ నరసింహ ఈ మూడు సినిమాలు కలెక్షన్స్ ఎంత వచ్చాయి, అలాగే ఈ మూడు సినిమాల యొక్క బడ్జెట్ ఎంత అనేది తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనము ఈ 1 మంత్ చూసుకున్నట్లయితే ఈ 1-2 మంత్స్ ఒకసారి మనకి రిలీజ్ అయిన సినిమాలు పెద్ద సినిమాలు ఏమైనా ఉన్నాయంటే 3 సినిమాలు ఉన్నాయి సార్. అది ఒకటి వచ్చేసి ఫస్ట్ వార్ 2 అండ్ coolie, మహావతార్ నరసింహ. మరి ఈ మూడు సినిమాలు ఏది ఎక్కువ క్రేజ్ సంపాదించింది అంటారు?
అంటే 3 సినిమాల్లో రెండే పెద్ద సినిమాలు, ఒకటి చిన్న సినిమా.
అవును,
ఎందుకంటే వార్ 2, coolie ఇవే పెద్ద సినిమాలు అనాలి.
పెద్ద సినిమాలు. అవును
ఎందుకంటే పెద్ద స్టార్లు, పెద్ద బడ్జెట్.
అవును
మరి వాళ్ళ సినిమా బడ్జెట్ 350, 300 కోట్ల నుంచి 400 కోట్ల దాకా చెప్తున్నారు లెక్కలు.
అవును.
మరి ఆ సినిమాలని 15 కోట్లు తీసిన వార్ 2 మహావతార్ నరసింహ ఎలా కంపేర్ చేస్తాం?
అంటే సార్ కలెక్షన్స్ పరంగా మీరు అన్న ప్రకారం చూసుకున్నట్లయితే పెద్ద సినిమాలు అంటే ఇవి రెండే, బడ్జెట్ కూడా చాలా ఎక్కువ. కానీ మహావతార్ నరసింహని ఎందుకు కంపేర్ చేయాల్సి వచ్చింది అంటే ఇది బడ్జెట్ చాలా తక్కువ, కలెక్షన్ చాలా ఎక్కువ.
అందుకనే అది పెద్ద సినిమా అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు చిన్న సినిమాలు అయిపోయినాయి.
అవును,
వార్ 2 కానీ coolie కానీ చిన్న సినిమాలు అయిపోయినాయి. యానిమేషన్ సినిమా, మనుషులు నటించని సినిమా, ఇవి దేవుడి సినిమా.
దేవుడు చేసిన సినిమా,
దేవుడు చేసిన సినిమా అనుకోవచ్చు. దేవుడే గెలిచాడు అనే సినిమా వచ్చింది, కృష్ణ గారి సినిమా దేవుడే గెలిచాడని దెయ్యం సినిమా 1977 తుఫాన్ టైంలో వచ్చింది సినిమా.
అంతే.
దేవుడే గెలిచాడు ఆ సినిమా పేరు. ఇప్పుడు దేవుడే గెలిచాడని చెప్పాల్సి వస్తుంది మహావతార్ నరసింహకి. ఎందుకంటే 15 కోట్లతో చేసిన హోంలే సంస్థ చేసిన సినిమా దగ్గర దగ్గర 350 కోట్లు కలెక్ట్ చేస్తుంది.
అంటే 400.
అంటే జూలై 25 సినిమా రిలీజ్ అయింది, ఆగస్టు 25కి నెల అయిపోయింది. ఇప్పుడు నెల అయిపోయిన తర్వాత 35 రోజులు అనుకోవాలి. ఇంకా ఎన్ని రోజులు ఆడుతుందో చెప్పలేము.
ఇంకా థియేటర్లోనే ఉంది.
ఇంకా థియేటర్లో ఉంది. మరి ఒక సినిమా యానిమేషన్ సినిమా, కేవలం యానిమేషన్ సినిమా, యానిమేషన్ సినిమా చాలామంది ఇష్టపడరు చూడటానికి కూడా.
అవును, ఇప్పుడు
ఇప్పుడు లయన్ కింగ్ లాంటి సినిమాలు ఆస్కార్లు రవ్వల్లో అవార్డులు వచ్చినా కానీ లయన్ కింగ్ లాంటి సినిమాలు కూడా ఇక్కడ ఆదరించాల. అలాంటిది మరి ఈయన కూడా లైనే, నరసింహస్వామి, నరుడు సింహము కలిసిన నరసింహస్వామి సినిమా మరి ఆఖరి అరగంట సినిమా దుమ్ము లేపేసింది ఆ యానిమేషన్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాని చూడమని చెప్తున్నారు. నిన్న గణపతి ప్రతి అపార్ట్మెంట్లో గణపతి, మా ఇంటి దగ్గర కూడా గణపతి నిలబెట్టినప్పుడు అక్కడ చెప్తూ ఒక ఆయన కేవలం గ్రాఫిక్స్తో చేసిన, సీజీతో చేసిన సినిమా మహావతార్ నరసింహ మీరు అందరూ చూడండి, మౌత్ టాక్తో ప్రచారం చేస్తున్నారు ఆయన. అంటే సినిమా నచ్చి ఇలాంటి సినిమాలు చూడండి, వేరే సినిమాలు చూసి చెడిపోకండి, ఇలాంటి మంచి సినిమాలు చూడండి, మన ప్రహ్లాదుడి చరిత్ర లేకపోతే మన ఇది మన ప్రాశస్త్యం ఏంటని చెప్తున్నారు ఆయన.
అంటే ఇప్పుడు ఆ సినిమాలు ఏమో 300 కోట్లు తీసి 350 కోట్లు వచ్చినా ఉపయోగం ఏంటి?
సార్ ఓకే చెప్పారు. ఈ 3 సినిమాల గురించి అయితే మాకు క్లియర్గా చెప్పారు. బట్ ఏంటంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే coolie సినిమా కానీ, war 2 కానీ, మహావతార్ నరసింహ ఈ 3 సినిమాలు ఎంత కలెక్షన్ చేశాయంటారు?
ఇప్పుడు ముందుగా వచ్చిన మహావతార్ నరసింహ ఆ సినిమా ఇప్పుడు దాదాపు 300 కోట్లు దాటిపోయింది గ్రాస్ కలెక్షన్స్.
ఓకే.
అంటే లాభాల పరంగా చూసుకుంటే ఎక్కువ లాభాలు కదా, 1500 కోట్లు 15 కోట్లతో అయితే ఇప్పుడు 300 కోట్లు దాటిపోయిందంటే కనీసం 150 కోట్లు వచ్చినట్టే కదా.
తక్కువ.
అంటే 400% 500% లాభాలు వచ్చినట్టు లెక్క.
అంతే కదా! చాలా.
ఇప్పుడు అదే సినిమా war 2 సినిమా చేసుకుంటే, jr ntr cinema war 2 cinema చేసుకుంటే అది 350 కోట్లు వచ్చినాయని చెప్తున్నారు గ్రాస్.
ఓకే.
350 కోట్లు వచ్చినాయి అంటే మరి ఒక 100 కోట్లే వచ్చినట్టు లెక్క అవుతుంది నెట్ వేసుకుంటే. 100 120 కోట్లు సపోజ్ నెట్ కలెక్షన్స్ 120 కోట్లు 150 కోట్లు నెట్ వస్తే నిర్మాణమే మరి 300 కోట్లు అయితే 50% లాసే కదా, లాస్ అని చెప్పాల్సి వస్తుంది.
ఓకే. లాసే. అవును.
ఎందుకంటే 90 కోట్లకి ఎక్కడ కొన్నప్పుడు కూడా వాళ్ళు లాస్ అయ్యారు కాబట్టి అది లాస్, war 2 లాస్.
ఓకే.
ఇక rajinikanth సినిమా చేసుకుంటే,
coolie.
coolie సినిమా తీసుకుంటే అది 500 కోట్లు వచ్చిందంటున్నారు. 500 కోట్లు వచ్చిందంటే దాదాపు 250 కోట్లు వచ్చినట్టుగా లెక్కేసుకోవచ్చు. 50% వేసుకుంటే 250 కోట్లు వచ్చిందనుకుందాం.
50%.
250 కోట్లలో కూడా వాళ్ళు సినిమా కోసం ఖర్చు పెట్టింది తక్కువ అమౌంటే.
బడ్జెట్ ఎంత సార్?
ఆర్టిస్టులు అదే 300 కోట్లు 350 కోట్లు చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఆర్టిస్టులు రెమ్యునరేషన్ రూపంలో ఎక్కువ ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
అక్కడ అది జరిగింది, తేడా జరిగింది. కానీ ఆ సినిమా కూడా 500 కోట్లు కొల్లగొట్టడం అనేది గ్రేట్ అని చెప్పాలి.
ఓకే.
కానీ దాని బడ్జెట్ పరంగా చూసుకుంటే మీకు ఎంత లాభం వచ్చింది? లాభం లేదు కదా.
లేదు కదా! లాభం లేదు అక్కడ.
నీకు అసలు వస్తేనే కదా నీకు సినిమా నిర్మాణం ఖర్చు వస్తే నీకు లాభం ఉన్నట్లు లెక్క.
మనం కూలీను war 2 రెండు కంపేర్ చేస్తే కొంచెం ముందడుగులో ఉంది అంతే.
అది సేఫ్ గేమ్. ఇప్పుడు war 2 అనే ఫ్లాపు, coolie అనే సేఫ్ గేమ్ అని చెప్పాలి.
అవును.
వాళ్ళు రెమ్యునేషన్ తగ్గించేసుకున్నట్టయితే అంత బడ్జెట్ కూడా అయ్యేది కాదు అది. ఇప్పుడు rajinikanth రెమ్యునేషన్లే దాదాపు 150 నుంచి 200 కోట్లు వాళ్ళ రెమ్యునేషన్ అంటున్నప్పుడు ఆ సినిమా రెమ్యునేషన్ రూపంలో ఆయన ఖర్చు ఎక్కువ.
మేబీ వచ్చిన రెమ్యునరేషన్లో ఆల్మోస్ట్ అక్కడికే
ఇప్పుడు ఈ సినిమా ఉంది మహావతార్ నరసింహ వేసుకుంటే దీనికి లొకేషన్కి వెళ్ళి బయట లొకేషన్కి వెళ్ళి షూటింగ్ చేసిందే లేదు, కెమెరాలు పట్టుకుని షూట్ చేసిందే లేదు, రోజుకి షూటింగ్ రోజుకి లక్షలు లక్షలు ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు.
అవును. అవును.
కేవలం కంప్యూటర్ల ముందు కూర్చొని పనిచేసిన వాళ్ళు ఆ టీంతో పని చేయించుకుని దానికి ఇచ్చిన అమౌంట్ 15 కోట్లు అంటున్నారు, కానీ అది కూడా ఎక్కువ అని చెప్పాల్సి వస్తుంది.
మేబీ క్వాలిటీ ఇచ్చుంటే ఒకవేళ క్వాలిటీ కోసం వచ్చుండొచ్చు.
అంటే క్వాలిటీ పరంగా చూసుకున్నా 15 కోట్లు అంటే గ్రాఫిక్స్ వర్క్కి అంతంత ఖర్చు పెట్టి ఉంటారు అనిపిస్తుంది నాకు చూస్తుంటే.
అంటే సార్ అది కొంచెం మనకి గ్రాఫిక్స్ అవన్నీ చూసినట్లయితే కొంచెం హైలో ఉన్నాయి.
అది ఎక్కువ టైం పట్టి ఉంటుంది కాబట్టి, ఎక్కువ టైం పట్టి ఉంటుంది కంపెనీల పరంగా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మనం వేసుకోవచ్చు.
మేబీ కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా.
కానీ వచ్చిన డబ్బులు చూసుకుంటే మరి పెద్ద హిట్ ఈ సంవత్సరంలో పెద్ద హిట్ ఏదంటే మహావతార్ నరసింహ అని చెప్పాల్సి వస్తుంది.
చాలా.
అది ఇంక ఎన్ని రోజులు ఆడుతుందో 50 రోజులు అసలు ఫికర్ పట్టడమే చాలా మామూలుగా అయితే కష్టం ఈ రోజుల్లో.
కష్టం.
50 రోజులు సినిమా ఆడిందంటే ఒక రికార్డు, ఆ రికార్డు దగ్గరికి వెళ్ళిపోతుంది అది.
ఓకే.
ఇప్పుడు 35 రోజులు అయిపోయిందంటే ఇంకో 15 రోజులు ఆడిచ్చారనుకో సపోజు, 50 రోజులు పడిపోద్ది కార్డు అది.
50 రోజులు.
కాబట్టి మహావతార్ నరసింహ అనేది ఒక కింగ్ లాగా నిలబడిందని చెప్పవచ్చు.
ఓకే సార్, ఫైనల్గా దేవుడే గెలిచారు అనేసి అని అంటారు.
ఖచ్చితంగా దేవుడే గెలిచాడు, మనుషులు గెలవలేదు, మనుషులు ఓడిపోయారు అని చెప్పాల్సి వస్తుంది. మేము తోపులు, తురుములు, తురుంఖాన్లు, ఎందుకంటే పేరుకు ముందు సూపర్ స్టారు ఇట్లా తగిలించుకుంటున్నారు కదా, ఆ స్టారు ఈ స్టార్ అని తగిలించుకుంటూ ఉంటారు. అసలు ఇలా తగిలించుకోవడం కూడా తప్పు నన్ను అడిగితే.
ఎందుకు అలా అంటారు?
ఎందుకంటే ఫ్లాప్ అయిన సినిమాలకు రాలేదనుకో అప్పుడు ఏమంటారు? ఫ్లాప్ స్టార్ అంటారా?
అంటే అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి అంటారు కదా సార్.
ఫ్లాప్ స్టార్ అంటారా అసలు? ఇప్పుడు అందుకే నేను చెప్పేది, ఆ పేర్లు ముందు తగిలించుకోవడం అనేది మానితే బెటరు.
అలా అనకూడదు. ఓకే.
అది ఎప్పుడు కూడా నువ్వు తోపు నేను చెప్పకూడదు. దేవుడి తోపు, దేవుడి ముందు అందరూ ఫ్లాప్లే.
అవును.
ఇవాళ నిరూపణ అయింది కదా.
అవును. మహావతార్ నరసింహ.
కాబట్టి మేము తోపులము మా పేరు కింద. ఇప్పుడు ఈ సినిమా మహావతార్ నరసింహకి ఒక స్టార్, పెద్ద స్టార్ అని rajinikanth కి <laughs> సూపర్ స్టార్ అని రావటం ఇలాంటివన్నీ వస్తాయి కదా, జనరల్గా చెప్తున్నా.
అవునవును.
దీనికి కించపరచడం కాదు, నాకు ఇష్టం rajinikanth అంటే, జనరల్గా చెప్తున్నా.
ఓకే.
ఇప్పుడు మరి నరసింహ సినిమాకి ఏమి వేశారు? ఏమీ లేవు కదా అట్లా ఏమైనా ఆడేస్తుంది కదా.
అవును.
సినిమాలో కంటెంట్ ఉంటే జనం చూస్తారు, జనం నచ్చే సినిమా తీయాలి, జనం మెచ్చే సినిమా తీయాలి.
సో తీసే మూవీలు కొంచెం క్వాలిటీగా.
అంతేగాని మేము తోపులము తురుముకాలను అనుకుంటే చివరికి అలాగే ఉంటుంది.
Okay sir, Mahavatar Narasimha, Coolie అలాగే war 2 ఈ మూడు సినిమాల యొక్క బడ్జెట్ ఎంత, ఎంత కలెక్షన్ చేసింది అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం.
ఓకే.